వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చండ పూజా విధి. ఈశ్వరుడు పలికెను, స్కంద, పిమ్మట శివ విగ్రహం దగ్గరకు వెళ్ళి పరమేశ్వర, నేను చేసిన హోమ పూజాదుల వలన కలిగిన పుణ్యం గ్రహింపుము అని ప్రార్థించి స్థిరచిత్తుడై ఉద్భవముద్ర చూపి అర్ఘ్యజలంతో నమః చేర్చిన పూర్వోక్త ఫలమంత్రం చదువుతూ ఇష్టదేవతకు అర్ఘ్యం సమర్పించాలి. పిమ్మట వెనుకటి వలె పూజించి స్తోత్రాలతో స్తుతించి నమస్కరించి పరాన్ముఖుడై అర్ఘ్యమిచ్చి, ప్రభో, నా అపరాధాలను క్షమించుము అని పలుకుచూ నారా నారాచముద్ర చూపి అస్త్రాయ ఫట్ అని ఉచ్చరిస్తూ సమస్త సంగ్రహాలు తనలో ఉపసంహారం చేసుకుని శివలింగాన్ని పూర్తి మంత్రాలతో అభిమంత్రించాలి. వేదికపై ఇష్టదేవతా పూజ చేసి మంత్రమును తనలో విలీనం చేసుకుని పూర్వోక్త విధమును చండుని పూజ చెయ్యాలి. ఓం చండేశాయ నమః అని పూజ చేయాలి. ఓం ధూళి చండేశ్వరాయ హుం ఫట్ స్వాహ అనుచు ఆ విగ్రహంపై చండీశ్వరుని ఆవాహనం చెయ్యాలి. పిమ్మట అంగపూజ. ఓం చండ శిరసే హుం ఫట్ అని శిరస్సును, ఓం చండశిఖాయ హుం ఫట్ అని శిఖను, ఓం చండాయుష్ కవచాయ హుం ఫట్ అని కవచాన్ని, ఓం చనాస్త్రాయ హుం ఫట్ అని అస్త్రాన్ని పూజించాలి. పిదప రుద్రాగ్ని నుండి జనించిన చండదేవతను చండదేవుడి హస్తములతో శూలమును టంకమును ధరించి ఉండెను. నీలవర్ణం కలవాడు మూడవ హస్తమును అక్షసూత్రమును, నాలుగవ హస్తమున కమండలం ధరించి ఉండెను. అది టంకారం కలది లేదా అర్ధచంద్రాకారం కలదిగా మండలమున ఉండును. నాలుగు ముఖములు కలవాడని ధ్యానించి పూజించి యథాశక్తి జపం చెయ్యాలి. హోమ సామాగ్రి సమకూర్చుకొని జపములు దశాంశం హోమం చెయ్యాలి. భగవంతునికి సమర్పించిన గో భూ సువర్ణ వస్త్ర రత్నాదులు తప్ప మిగిలిన నిర్మాల్యంనంతను చండీశ్వరునికి సమర్పించాలి. సమయమున ఇట్లు చెప్పవలెను. ఓ చండేశ్వర, శివుని ఆజ్ఞ చేయి లేహ్య చోషారు చోషార్ చోషార్వుత్తమానము తాంబూలము పుష్పములు అనులేపనం మొదలగు నిర్మాల్య రూపభోజనం నీకు సమర్పిస్తున్నాను. చండ, పూజకు సంబంధించిన ఈ కర్మకాండం అంతయు నేను నీ ఆజ్ఞచే నిర్వర్తించితిని. అజ్ఞానంచే కలిగిన న్యూనత్వాది కత్వాది లోగములను తొలగి ఈ పూజాధికం పరిపూర్ణమగుగాక. ఈ విధంగా నివేదించి ఆ దేవతలను స్మరిస్తూ అర్ఘ్యమిచ్చి సంహారమూర్తి మంత్రం చదివి సంహార ముద్రభూములనన్నింటినీ తనలో ఉపసంహరించుకోవలెను. నిర్మాల్యం తోసివేసిన ప్రదేశమును గోమయ జలంతో అలికి అర్ఘ్యాదుల ప్రోక్షణం చేసి దేవతా విసర్జనం చేసిన పిమ్మట ఆచమనం చేసి మిగిలిన ఆవశ్యక కార్యాలు ముగించుకోవాలి. కపిలా పూజా విధానం. ఈశ్వరుడు పలికెను, ఇప్పుడు కపిలా పూజన విధానం చెప్పెదను. ఈ కింది మంత్రములతో గోపూజ చెయ్యాలి. ఓం కపిలే నమో నమః, ఓం కపిలే భద్రికే నమః, ఓం కపిలే సుశీలే నమః, ఓం కపిలే సురభిప్రభే నమే నమః, ఓం కపిలే సుమనసే నమః, ఓం కపిలే భుక్తిముక్తిప్రదే నమః. ఈ విధంగా పూజించిన పిమ్మట దేవతలకు అమృతమిచ్చుదానా, వరములిచ్చుదానా జగన్మాత సౌరభేయి, ఈ గ్రాసం స్వీకరించి నాకు మనోవాంఛిత వస్తువులిమ్ము. ఓ కపిల, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు, బుద్ధిశాలి యొక్క విశ్వామిత్రుడు నీకు నమస్కరించినారు. నేను ఏ ఏ దుష్కర్మలు చేసితినో ఆ పాపములన్నింటినీ హరించుము. గోవులు సర్వదా నీ ముందు వెనుక హృదయంన నివసించుగాక. నేను సర్వదా గోవుల మధ్య నివసింతునుగాక. ఓ గోమాత, నేను ఇచ్చిన ఈ గ్రాసం స్వీకరించుము అని ప్రార్థించవలెను. ఈ విధంగా గోమాతను ప్రార్థించువాడు పాపరహితుడై శివస్వరూపుడగును. విద్యాభ్యాసం చేయువాడు ప్రతిదినం పుస్తకములకు పూజ చేసి గురు చరణాలకు నమస్కరించాలి. గృహస్థుడు నిత్యం మధ్యాహ్న కాలమున స్నానం చేసి అష్టపుష్పికా విధానమున శివుని పూజించాలి. యోగపీఠమును దానిపై స్థాపించిన శివుని మూర్తిని, శివుని మోకాళ్లను, పాదములను, హస్తములను, వక్షస్థలమును, శిరస్సును, వాక్కును, దృష్టిని, బుద్ధిని ఈ ఎనిమిది అంగములను పూజించుటయే అష్టపుష్టికా పూజ. మధ్యాహ్నమున చక్కగా అలికిన భోజన గృహంలోనికి వండిన భోజన పదార్థమును తీసుకుని వచ్చి వౌషట్ మంత్రం చివర చేర్చిన మృత్యుంజయ త్రయంబకం యజామహి ఇత్యాది మంత్రం ఏడు పర్యాయాలు జపించి కుశయుక్త శంఖమందు ఉంచిన ఉదకము ఆ అన్నంపై చల్లి అన్ని పదార్థముల అగ్రభాగములను శివునికి నివేదన చెయ్యాలి. పిమ్మట సగమన్నమును మల్లికా సగమన్నమును చుల్లికా హోమం కొరకు తీసి ఉంచాలి. విధిపూర్వకంగా పొయ్యి శ్రాద్ధం చేసి దాని అగ్నిలో పూరక ప్రాణాయామంతో ఒక హోమం చెయ్యాలి. జఠారానలమును ఉద్దేశించి ఒక ఆహుతి ఇచ్చి రేచక ప్రాణాయామంచే లోపల నుండి బయటకు వస్తున్న వాయువుతో అగ్నిబీజమును గ్రహించి క్రమంగా కకారాద్యక్షరముల ఉచ్చారణ స్థానములకు కంఠాదుల ద్వారా బయటకు తీసుకుని వచ్చి నీవు శివస్వరూపుడవు అగ్నివి అని చింతిస్తూ దాన్ని పొయ్యిలో ఉన్న అగ్నితో కలిపినట్లు భావన చెయ్యాలి. పిమ్మట పొయ్యికి పూర్వాది దిశలందు ఓం హాం అగ్నయే నమః, ఓం హాం సోమాయ నమః, ఓం హాం సూర్యాయ నమః, ఓం హాం బృహస్పతయే నమః, ఓం హాం ప్రజాపతయే నమః, ఓం హాం సర్వేభ్యో దేవేభ్యో నమః, ఓం హాం సర్వవిశ్వేభ్యో నమః, ఓం హాం అగ్నయే స్విష్టకృతే నమః అను ఎనిమిది మంత్రాలతో ఎనమండుగురు దేవతలను పూజించాలి. పిదప ఈ మంత్రముల చివర స్వాహా చేర్చి ఒక్కొక్క ఆహుతి ఇచ్చి అపరాధములను క్షమించమని ప్రార్థించి అందరినీ విసర్జన చెయ్యాలి. పొయ్యికి కుడిపక్క ధర్మాయ నమః అను మంత్రంతో ధర్మమును, ఎడమ పక్క అధర్మాయ నమః అను మంత్రంతో అధర్మాన్ని పూజించాలి. గంజి మొదలైనవి పోయుటకు ఉపయోగించే పాత్రలందు, జలమునందు ఉంచు ఘటాదులందు ఓం రసపరివర్తమానాయ వరుణాయ నమః అను మంత్రంతో వరుణుని, వంటింటి ద్వారమున విఘ్నరాజాయ అని విఘ్నేశ్వరుని, తిరుగలపై సుభగాయ నమః అని సుభగను, రోటియందు రౌద్రికే గిరికే నమః అను మంత్రంచే రౌద్రికా గిరికలను, రోకలియందు బలప్రియాయుధాయ నమః అను మంత్రంతో బలరాముని ఆయుధమును పూజించవలెను. చీపురు పైన పూర్వోక్త దేవతలను, శయ్యపై కామదేవుని, మధ్యనున్న స్తంభంపై స్కందుని పూజించాలి. పిమ్మట వ్రతపాలన చేయుచు సాధకుడు పురోహితుడు వాస్తుదేవతకు బలి సమర్పించి బంగారు పాత్రలో కానీ లేదా తామరాకుల్లో కానీ భోజనం చెయ్యాలి.
మర్రి, రావి, జిల్లేడు, వాతావి, సర్జము, భల్లాతకము ఈ ఆకుల్లో భోజనం చెయ్యకూడదు. ముందు ఆచమనం చేసి ప్రాణ మొదలగు శబ్దాలకు మొదట ఓంకారం, చివర స్వాహ చేర్చి అన్నము ఐదు ఆహుతులు తీసుకుని జఠరాగ్ని ఉద్దీప్తం చేసి పిమ్మట భోజనం చెయ్యాలి. నాగకూర్మ కృకల దేవదత్త ధనంజయముల ఉపవాయువులు ఏతేభ్యో నాగాదిభ్యో ఉపవాయుభ్య స్వాహ అను మంత్రంతో ఆచమనం చేసి అన్నాదులు నివేదనం చేసి చివర మరలా ఆచమనం చేసి ఓం అమృతోపస్తరణమసి స్వాహ అని చెప్పాలి.